ఘోరాలు అంటే రోడ్డు ప్రమాదాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి.
అంటే నువ్వు నా పక్కన కూర్చుంటే ఆ ఘోర ప్రమాదం జరుగుతుందా?
బయటికి వెళ్తే నేను ఏదైనా అమ్మాయిలు ఉంటే వాళ్ళతోటి వెళ్తా. త్రీ పెట్టినప్పటి నుంచి
అంటే మనం ఇద్దరం పక్కన పక్కన కూర్చుంటే నీకు ప్రమాదం అవుతుంది అన్నట్టు. అరే నువ్వు నన్ను కట్టుకొని నన్ను పెళ్లి చేసుకొని నా పక్కన కూర్చోకుండా ఎవరితో అది ఆంటీ పక్కన పోయి కూర్చుంటే నాకు కోపం రాదా చెప్పు? నాకు కోపం రాదా చెప్పు? పోతే ఇద్దరం కలిసిపోవాలి కానీ ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
కూర్చున్నాం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఏ నీకు కొంచెమన్నా సిగ్గుందా?
ఏమైంది సడన్గా వచ్చి ఇట్లా సిగ్గుందా అది ఏమైంది చెప్పు నందు.
బస్సులో నా పక్కన కూర్చోకుండా ఎవరితో ఆ ఆంటీ పక్కన కూర్చున్నావేంద్రా నువ్వు పోయి?
నందు ప్లీజ్, నీకు ఏమన్నా ఉంటే మనం నిన్ననే నువ్వు మాట్లాడాల్సింది.
ఇప్పుడు అమ్మాయిలు పోయిళ్ళు, రాధా పోయింది, ప్రియా పోయింది.
ఆగుతా ఒక్క నిమిషం. నువ్వు మనం నిన్న సరే మనం బయట పని మీద బయటికి వెళ్ళినాం, విలేజ్కి వెళ్ళినాం, ఊరికి వెళ్ళినాం. సరే బస్సులో పోతున్నాం. మనకి ఇక ఈ కారు అవన్నీ కాకుండా బస్సులో పోదామని చెప్పి పోయినాం. బస్సులో పోతే ఇప్పుడు ఆంటీ పక్కల కూర్చుంటే ఏం ప్రాబ్లం వచ్చింది చెప్పు నువ్వు నాకు.
ఆంటీ పక్కన పోయి ఎందుకు కూర్చుంటావు నువ్వు?
మరి నువ్వు నాకు నిన్న నైట్ నిన్న మనము అంటే రిటర్న్ వచ్చేటప్పుడే నువ్వు అడగాలి కదా మరి ఈ మాట. మనం ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు నువ్వు అడగాలి కదా ఆ మాట.
ఇప్పుడు గుర్తొచ్చింది అందుకనే అడుగుతున్నా నిన్ను.
నిన్నటిదాకా ఒక మాట కూడా అడగకుండా ఇప్పుడు ఎలా అడుగుతున్నావు నువ్వు నాకు?
నిన్న అందరు ఉన్నారు కదా, వాళ్ళ ముందు ఎట్లా అడగాలి?
సరే వాళ్ళ ముందులో నువ్వు గొడవ పడొద్దని చెప్పి సైలెంట్గా ఉన్నావు.
అవును,
మరి రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత అడగాలి కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నాకు?
నేను అలసిపోయినా కాబట్టి పడుకున్నా, పొద్దున అడుగుదామని ఇప్పుడు అడుగుతున్నా.
ఇప్పుడు ఏంటి నీకు ప్రాబ్లం ఏంటి?
నీకు రాదదా ఇక, నీ అస్సలు రాదు నీకు.
ఏంటి రాదు? అవును నందు, ఇప్పుడు బస్సులో
మొన్నటిదాకా ఏమో అమ్మాయిలని అమ్మాయిల ఫోన్లని అమ్మాయిల వెనకాల తిరిగినావు, ఇప్పుడు ఆంటీ కూడా ఆంటీని కూడా వదలవారా నువ్వు? ఇక
నీ అమ్మ చెత్త నా కొడక.
నందు రా అని మాట్లాడకు, బావా అని చెప్పి అయ్యో బావా అని చెప్పి రెస్పెక్ట్ తోటి మాట్లాడు.
రా అనే అంట, రా అనే అంట. ఏంది
నేను రెస్పెక్ట్ తోటి మాట్లాడుతున్నా, నందు అని మంచి మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా. నేను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో నీ ప్రాబ్లం ఏంటో చెప్పు. సరే నేను ఆంటీతోటి బస్సులో కూర్చున్నా అంటే ఇగో రీసెంట్లీ అన్నీ చాలా అంటే రోడ్డు ప్రమాదాలు ఘోరంగా,
చెయ్యి వదులు ఫస్ట్, చెయ్యి వదులు.
ఇగో నీకు అర్థమవుతలే,
నువ్వు నా పక్కన కూర్చోకుండా ఆంటీ పక్కన పోయి ఎందుకు కూర్చుంటావు చెప్పు?
నీకు అర్థమవుతలే నందు. నీకు ఒక విషయం చెప్తా, జాగ్రత్త విను. బయట ఏమో చిన్న చిన్న వాటికి అసలు ఎలా అంటే పొద్దున్న లేస్తే ఎక్కడ ఎవరు చస్తున్నారో తెలియదు, అర్థమవుతుందా? ఘోరాలు అంటే రోడ్డు ప్రమాదాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి.
అంటే నువ్వు నా పక్కన కూర్చుంటే ఆ ఘోర ప్రమాదం జరుగుతుందా?
జరుగుతుందా అంటే ఇప్పుడు శని ఏమన్నా అంటే శని అంటే నువ్వు శని కాదు,
చూసారా సార్ డబుల్ యాక్షన్.
నేను చెప్పేది ఫస్ట్ విను. శని అంటే నందు సీరియస్ అవ్వకు. నేను ఆంటీ పక్కల కూర్చొని కారణం ఏంది, సపోజ్ ఏదైనా వచ్చి ఏదైనా ఢీకొన్నది అనుకో,
నా పక్కన కూర్చోకుండా ఆంటీ పక్కన పోయి ఎందుకు కూర్చుంటావు అని చెప్పు.
కామెడీ చేస్తున్నావా?
బస్సు బస్సు ముందల ఇంకో వెహికల్ వచ్చి ఇట్లా గుద్దుకున్నది అనుకో, ఒక ఒకవేళ నేను ఇటు సైడ్ ఉంటే నువ్వు అటు సైడ్ ఉంటావు, ఏమైనా అంటే నీకు డ్యామేజ్ అవుతుంది, నేను బతికిపోతా.
ఆమె పక్కన పోయి ఎందుకు కూర్చుంటావు?
అట్లా ఆలోచించి నేను పోతే ఎవరో ఒకరు పోతారు అన్నట్టు ఆలోచించిన కానీ తప్పు కాదు,
ఆహా, అంటే నేను చచ్చినా పర్వాలేదు, నేను పోయినా పర్వాలేదు, కానీ నువ్వు మాత్రం బతకాలి కదా.
అలా అని కాదు. అందుకే మనం ఒక సైడ్ నేను ఆంటీ ముందల నేను కూర్చున్నా, నువ్వు వెనక్కి లాస్ట్ కూర్చున్నావు.
పోతే ఇద్దరం కలిసి పోవాలి కానీ ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఇగో నేను వెళ్ళే ఇప్పుడు నేను బయటికి వెళ్దామని రెడీ అయ్యి ఏదో ఫోన్ చూసుకుంటా నేను రీల్స్ చూసుకుంటా కూర్చున్నా. ఒకసారి ఇట్రా ఇట్రా,
ఏంది ఏంది
నేను రీల్స్ చూసుకొని నేను ఇప్పుడు బయట వర్క్ మీద నేను బయటికి వెళ్దాం అనుకున్నా. నువ్వు ఇంతలోనే వచ్చి నువ్వు బస్సు టాపిక్ తీయాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
నువ్వు ఆ కోపం పెట్టుకొని నాకు ఇప్పటివరకు ఫుడ్ కూడా పెట్టలేదు, నువ్వు నాకు అన్నం కూడా పెట్టలేదు, ఎంత ఆకలి అవుతుంది నీకేమైనా అర్థమవుతుందా?
నీకా దున్నపోతులాగా పొద్దున మెక్కినావు, ఇంకా ఆకలే.
నేను మెక్కినానా? నువ్వు వంట చేసిందే ఇప్పుడు, నువ్వు ఎప్పుడు అన్నం వండి ఎప్పుడు కర్రీ చేసి
ఆహా, నువ్వు వంట చేసే వరకు నేను ఆగనని బయటికి పోయి టిఫిన్ తినరాలే నువ్వు?
నేను టిఫిన్ ఏడా ఎవడిచ్చాడు పైసలు?
తినరాలే, బయటికి పోయి తినరాలే?
ఎవరిచ్చాడు పైసలు అంటున్నా.
నేనే ఇచ్చిన.
నువ్వు ఇచ్చినావు, నువ్వు సంపాదిస్తున్నావు అని లక్ష లక్షలు నువ్వు ఇచ్చినావు పైసలు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇగో నువ్వు నకరాలు చేయకు ఈడ, అర్థమైందా?
ఏమన్నా బస్సులో అంటే ఆంటీ పక్కన కూర్చున్నా అని చెప్పి ఆంటీ అవును నేను డైవర్ట్ నువ్వు డైవర్ట్ చేస్తున్నావు, ఎవరు డైవర్ట్ చేస్తుండు నన్ను?
టాపిక్ డైవర్ట్ చేయకు, టాపిక్ డైవర్ట్ చేయకు. నువ్వు డైవర్ట్ చేస్తున్నావు ఈడ, డైవర్ట్ చేస్తున్నావు.
చాలా రోజుల తర్వాత సైలెంట్గా మంచిగా ఉంటున్నావు, ఇప్పుడు సడన్గా వచ్చి అది బస్సు విషయంలో ఏదో వంక మీద నన్ను తిట్టాలి, నన్ను ఏదో ఒకటి అనాలి. అలా అంటే
కాదు, పోతే ఇద్దరు పోవాలని అనుకుంటారు కానీ నాకు డ్యామేజ్ కావాలి నువ్వు బతికిపోవాలంటే ఏంది ఈ విషయం?
పోవడం ఏంటి అసలు? అదే ఇగో ఈరోజు రేపు అంటే ఈ రోజుల్లో బాగాలేవు, అంటే పరిస్థితులు బాగాలేవు, బయటకు వెళ్తే ఏమవుతుందో తెలియదని చెప్పి సేఫ్టీ గురించి నేను ఆంటీ పక్కల కూర్చున్నా. అంటే ఇప్పుడు మొత్తం మహిళలు అంటే మొత్తం ఆడవాళ్ళే ఉన్నారు బస్సు, ఆ బస్సు ఫ్రీ పెట్టినప్పటి నుంచి
అంటే మనం ఇద్దరం పక్కన పక్కన కూర్చుంటే నీకు ప్రమాదం అవుతుంది అన్నట్టు. ఆంటీ పక్కన పోయి కూర్చుంటే ప్రమాదాలు ఏం జరగవు కదా.
జరగవంటే బ బయట పడతాం కదా నందు, బయట బయట పడతాం ఒకవేళ.
ఎట్లా బయటపడతావు నువ్వు? ఎట్లా బయటపడతావు?
సరే ఇప్పుడు ఏంటి నీకు నీ పక్కల కూర్చోలేదు అంటే మనం ఇద్దరం కలిసి అంటే ఒకే సీట్లో కూర్చోలేదని చెప్పి నువ్వు బాధపడుతున్నావా చెప్పు మరి.
అరే నువ్వు నన్ను కట్టుకొని నన్ను పెళ్లి చేసుకొని నా పక్కన కూర్చోకుండా ఎవరితో అది ఆంటీ పక్కన పోయి కూర్చుంటే నాకు కోపం రాదా చెప్పు? నాకు కోపం రాదా చెప్పు?
నాకు మెంటలు వచ్చేటట్టుంది.
నేను ఒకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించిన. నేను రీసెంట్గా నిన్న ముగ్గురు ఆడపిల్లలు ఒకే వాళ్ళు నాకు తెలిసి నాకు తెలిసి అంటే నేను నేను ఆలోచించుకుంటున్నా, వాళ్ళు ముగ్గురు ఒకే సీట్లో కూర్చొని వల్ల ముగ్గురు ఇలా అయిపోయారని చెప్పి బాధేసి మళ్ళీ మనం ఇద్దరం ఒకే దగ్గర కూర్చుంటే ఏదైనా ప్రమాదం జరుగుతుందని చెప్పి ఆ ఉద్దేశంలో నేను కూర్చున్నానే తప్ప ఆంటీ మీద ఏదో నేను తప్పుదా తప్పుగా ఆలోచించి నేను ఆంటీ పక్కల పోయి కూర్చోలేను.
అబ్బా
బయట ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ మనం ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళినా నేను ఒక అమ్మాయిని అమ్మాయిని తీసుకొని నేను టెంపుల్కి వెళ్తా. ఒకవేళ ఏదైనా అయితే అమ్మాయికి అవుతుందేమో అని నేను బతుకుతా కదా. అలాంటప్పుడు నేను ఎక్కడ బయటికి పోయినా షాపింగ్ పోయినా నేను వేరే అమ్మాయిని వేసుకొని పోతా. ఎందుకంటే సేఫ్టీ చూసుకోవాలి. ఇప్పుడున్న జనరేషన్ మనం ఇద్దరం కలిసి భార్యాభర్తలు బయటికి పోతే,
ఏ చీ జరుగులే.
నీ దగ్గర ఎన్ని కళ్ళు ఉన్నాయంట్రా?
నువ్వు నేను కలిసిపోతే ఏదైనా అయితే ఎవరికి బాధ్యత చెప్పు? నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
నువ్వు నీ తొక్కల థాట్స్ అన్ని.
అమ్మా నేను చెప్పేవన్నీ నీకు తొక్కలాగానే అనిపిస్తుంది. రాను రాను ఎట్లా అయిపోతున్నాయి నీకు అర్థమవుతుందా?
వామ్మో గింత సైకో అని అసలు తెలియదు నాకైతే.
ఏంటి సైకో? ఈ విషయాలలో సైకో ఏం కనిపించింది నందు నీకు?
మరి కాదా మరి
సైకో ఏ విషయంలో నీకు అనిపించింది నాకు చెప్పు నువ్వు ఫస్ట్. నీకు ఏ విషయంలో సైకో అనిపించినా?
సైకోనే నువ్వు.
దేనికి? నేను ఇప్పుడు నిన్ను వదిలేసి ఎక్కడ పోలే కదా, నీతోనే ఉంటున్నా కదా.
నువ్వైతే సేఫ్గా ఉండాలి కానీ నేను మాత్రం, నాకు డ్యామేజ్ అయినా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం సేఫ్గా ఉండాలి.
ఏం డ్యామేజ్? డ్యామేజ్ ఏంటి నీకేమవుతుంది
నువ్వే అన్నావు కదా ఇప్పుడు ప్రమాదం ఏమైనా జరిగితే ఆంటీ పక్కన కూర్చుంటే నాకేం కావద్దు, నీ పక్కన కూర్చున్నా ఏమైనా ప్రాబ్లం అవుతుంది నువ్వే అన్నావు. ఇప్పుడు
అంటే మనం ఇద్దరం పోతాం కదా, అలాంటి అలాంటి పరిస్థితి వస్తే ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా కూడా మనం ఇద్దరంకి ఇదవుతుంది కదా మరి ప్రాబ్లము.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను.
ఏంటి చెప్పు దీనికి నువ్వు ఎందుకు ఇంత చిన్న విషయానికి నువ్వు ఇప్పుడు వచ్చి అడగాల నాకు?
ఎక్కడో యాక్సిడెంట్ జరిగిందని నువ్వు నా పక్కన కూర్చోకుండా దాని పక్కన పోయి కూర్చుంటే నాకు బాధ అనిపించదా చెప్పు?
నేను నాకు ఆంటీ అంటే పెద్ద,
నాకు బాధ అనిపించదా?
మరి నువ్వు ఆ బాధ అనిపించినప్పుడు నిన్న నైట్ వచ్చినప్పుడే అడగాలి నువ్వు నాకు.
నిన్న నైట్ నేను అలసిపోయినా, జర్నీ చేసి అలసిపోయినా, నేను పడుకున్నా.
నువ్వు నాకు ఎందుకు అడగలే మరి? నువ్వు ఎందుకు అడగలే అని చెప్తున్నా.
ఇప్పుడు అడుగుతున్నా కదా, ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
నీకు కొట్టడం బాగా అలవాటు అవుతుంది చెప్తున్నా రోజు రోజుకి.
ఇప్పుడు అడుగుతూ
నువ్వు అంటే కొడతావు, నువ్వు అంటే మాటి మాటి కొడతావు.
ఏ జరుగులే.
మనం ఇద్దరం సేఫ్గా ఉండాలంటే నువ్వు ఒక దగ్గర నేను ఒక దగ్గర ఉంటేనే మనం సేఫ్గా ఉంటాం.
అవునా?
నువ్వు సపరేట్గా ఉండు, నేను సపరేట్గా ఉంటా. అలా అంటే ఇంట్లో కాదు, బయటికి వెళ్ళేటప్పుడు.
నువ్వు సపరేట్గా బతుకు, నేను సపరేట్గా బతుకుతా, మరి ఇంకేంది?
అది నేను ఇంట్లో అంటలేను నందు, ఇంట్లో కలిసే ఉందాం, హ్యాపీగా ఉందాం, తిందాం, మంచి మూడు పూటలు తిందాం, పాపని చూసుకొని.
బయటికి పోయినప్పుడు మాత్రం నీకు నాకు సంబంధం లేదు అంతే కదా?
బయటికి వెళ్తే నేను ఏదైనా అమ్మాయిలు ఉంటే వాళ్ళతోటి వెళ్తా, నువ్వు నార్మల్గానే నువ్వు ఒకదానివే వెళ్ళు.
అవునా? నేను కూడా నా బాయ్ ఫ్రెండ్ తోటి వెళ్తా మరి.
ఎందుకంటే Boy friend.